హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఇదే మా ఊరు అనమాట. ఇగో చొప్ప కొయ్యనీకి పోతున్నా. ఇది దిబ్బ అనమాట, ఊరు దగ్గరే అనమాట పొలం అయితే. చొప్ప కొయ్యనీకి పోతున్నా. అక్కడ ముందు కూలోళ్ళు వెళ్తున్నారు, ఇంకా నేను కూడా దబా దబా నడిచి వెళ్ళాలి ఈ చెత్తలో నుంచి. ఈ ఇంట్లో ఏం పడి ఉంటుందో ఏముంటుందో అర్థమే కాదు. ఊరి దగ్గరే కాబట్టి అన్నం కూడా ఎవరు తెచ్చుకోలేదన్నమాట. ఇదంతా అంత ప్లేస్ ఏం బాగుండదు. తర్వాత వచ్చి అన్నం తినేసి వెళ్ళిపోవచ్చు అని వెళ్ళిపోతున్నా. ఇదే మా ఊరు, సరేనా? ఈ చొప్పే కోసేది కనిపిస్తుందా? వాన గినక పడి ఉంటే, వర్షం పడి ఉంటే మంచిగా చొప్పంతా జొన్న అయిపోవు. వర్షం పడలేదు కాబట్టి ఇంకా ఉంచినా కూడా వేస్ట్ అవుతుంది. పందులు కానీ ఇంకా ఊరు దగ్గరే కదా పొలము, అందుకని ఇడిచిన గొడ్లని దీంట్లోనే ఉంటాయి అనేసి చొప్ప కోపిచ్చేస్తున్నారు పిలిచి మాకు. చొప్ప కోయడం అయితే చాలా ఉంది. ఎన్ని రోజులకు వస్తారో చూడాలి. ముగ్గురమే నలుగురం వచ్చినాము ఈరోజు అంతే. కొడవేలు అయితే అవసరం లేదు, సన్న చొప్పే చేత్తో పీకేయచ్చు. ఇదంతా ఇసుక నేల కాబట్టి ఇప్పుడు పనిలో వంగితే తెలుస్తుంది కొడేలు అవసరమా అవసరం లేదా అనేది. ఇగో చేత్తోనే పీకేస్తున్నాం, కొడవేలతో అవసరమే లేదు ఈ చొప్ప పీకడానికి. ఇంకా కొడవేలతో పొద్దుగుకులు చేయి నొప్పి వస్తుందేమో అనుకున్నాం, అవసరం లేదైతే. కింద చూపి అమ్మ, నారు పీకుతున్న కింద దగ్గరికి రా, ఇంత దూరం ఉంటే మా వాళ్ళకి వినపడదు. ఇగో కళ్ళల్లో గుడక పడుతుంది. నేను చొక్కా కట్టుకోలేదు, తలకి కండవ గుడక కట్టుకోలేదు. ఈ చొప్ప ఏంటంటే ఇట్లా పీకుతుంటే నారుతోనే వచ్చేస్తుంది అనమాట, మంచిగా ఏర్లతోనే. అందుకు దీనికి కొడేలు అవసరం లేదని అయితే మేము అనుకొని చేత్తోనే పీకేస్తున్నాం. చూస్తూనే ఉన్నారు కదా, చూడండి. చూపి అమ్మ చొప్పకెళ్ళి. అమ్మ ఇంకా పాప మునం కూడా వెనక ఉండిపోతుంది. నేనే పీకుతూ వీడియో చేస్తూ ఉంటా, సరేనా?
అక్కలతో ఏం పని అని.
ఆ మాట పక్కున్నామే ఈ పిల్లకి అత్త వరుస అవుతుంది అనమాట. కూర్చొని పని చేయడం నేర్చుకో, రేపు మొగుడు దగ్గర పోయినప్పుడు నీకు చొప్ప పీకడం కూడా వచ్చు అని అంటాడు అని ఎగతాళి పట్టిస్తుంది అత్త కాబట్టి కోడలికి. నిజానికైతే కూర్చొని ఏం చొప్ప పీకరు, ఇంక వీళ్ళు పొద్దుగూకులు రోజు చేసి చేసి కొంచెం కూర్చొని కొంచెం నిలబడి కొంచెం వంగి చొప్ప పీకుతున్నారు వీళ్ళు. నేనేమో మొన్న వెళ్ళి అయితే ఈడో చేస్తున్నా, మీరేం అనుకోకండి. నేను కూడా కూర్చొని చొప్ప పీకుతా, ఎట్లుంటుందో చూద్దాం.
అంటే ఎండ ఏం కొట్టట్లేదు, ఎండ కొట్టింటే నెత్తి కండవ కట్టుకునేదాన్నేమో. ఎండ ఏం లేదు కాబట్టి కండవ తీసుకుపోయి గట్టుకేసిన. నేను మొన్న వెళ్ళిన ఈ పాప గుడక కొంచెం ఆ అమ్మాయి గుడక వెళ్తుంది ఇప్పుడు. మెత్తగుంది బాబాయ్ నీ కొడేలు, బాగా తెగుతుంది చొప్ప బారా బారా. మా కొడలుగా నూరుకు రావచ్చుగా పొద్దున్న పోయినప్పుడు.
సరే సరే. పాటను హమాలి
తెలుగు కాకా, తెలుగులో మాట్లాడు బాబాయ్.
తెలుగు కేవనుగా కొయ్యమ్మ కొయ్యి, తెలుగులో కొయ్యమ్మ, తెలుగులో కొయ్యి.
మా బాబాయికి అయితే కొడవలి మెత్తగా తెగుతుందని గబగబ కోసుకొస్తున్నాడు. నేనేం చేస్తున్నానంటే సర్లే చేత్తో పీకుదాం అనుకుంటే కొడవలే మెత్తగా ఉందన్నమాట. మంచిగా నూరుకొని వచ్చినాడు కొడవలి. మా బాబాయ్ వేరే లాంగ్వేజ్లో మాట్లాడుతున్నాడు ఫ్రెండ్స్.
దిగారితులు క్లియర్గా దిగారితులు
మా ఊరు దగ్గరగానే కాబట్టి ఊరు పొలం దగ్గర కార్లు కూడా కనపడుతున్నాయి.
తర్వాత దిగా.
మళ్ళా చొప్ప తిన్నట్టు గొడ్లు తిన్నట్టు చొప్ప తినే నువ్వు ఇట్లా జలుబు తగిలించుకున్నావు అంటున్నారు వాళ్ళు. నేనైతే మున వెళ్ళేసరికి ఒక 10 ఈ చొప్పన్న తింటూనే ఉంటా. దీన్ని ఏమంటారు కానీ ఆ చొప్ప దంట్లంట, నాకు సరిగ్గా తెలియదు దీని గురించి. చొప్ప దంట్లు తింటా ఉన్నా, తీయగానే ఉందిలే ఒక బెటర్గా, ఎందుకంటే వాన పడి ఉంటే ఇంకా తీయగుండు, వాన పడక ఇట్లా ఉందన్నమాట. నేను వీడియో కోసమే గబగబ మునమెళ్ళినా మాట్లాడుతున్నా, మీకు కూడా చూపిస్తున్నా. చొప్పదంట్లు చొప్ప నాలాగా తినేటోళ్ళకి ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి. సూపర్ సూపర్గా ఉంటుంది కదా, తీయగా ఉంటుంది ఇవి తింటుంటే. ఆ నుంచి ఇడదనగా వస్తే మునం అయిపోతుంది అనమాట నాది. మళ్ళీ రెండో మునం కూడా వెళ్ళినాము. మా ఆడబిడ్డ మస్తు సిగ్గుపడుతుంది. రెండో మునం కూడా వెళ్ళినాం ఫ్రెండ్స్. అగో వాళ్ళైతే మా బాబాయ్ వాళ్ళు కొడేలు అప్పుడు పొద్దున్నే మెత్తగా ఉందని చెప్పినాడు, ఇప్పుడు కొడేలు తెగట్లేదు అని చెప్తున్నాడు. ఇంకా నా మునం వెళ్తే గబగబా వెళ్తా ఎదురు వెళ్ళి ఆయన గుడక మునం ఏమంటారు అది, ఎదురు పోతే గబెక్కిన మునం వెళ్తే మళ్ళీ ఏరే మునమన్న పడతాం. ఆమెకు చొప్ప కోసి కోసి నీరసమైందంట. ఇంటికాడ నుంచి ఒక బాటలు మజ్జిగ తెప్పించుకొని మజ్జిగ తాగుతుంది. నువ్వు కూడా తాగోజన అంటే నాకొద్దమ్మా ముందలనే ఈ చొప్పదంట్లు తిని నాకు జలుబైందని అంటే ఆమె లాగుతుంది అనమాట. బాటలు ఎత్తింది దింపకుండా కళ్ళు తాగినట్టు తాగుతుంది. మాకు దగ్గరగా రేగ్గాయల చెట్టు కూడా దొరికింది. ఇక్కడ రేగ్గాయలు చొప్ప తిని తిని ముక్కులు బిర్రుగా అయిపోయినాయి. జలుబుకు ఒక రెండు మాటలు తడబడినా ఏమనుకోకండి. అటు చేసి ఇటు చేసి గట్టుకైతే వచ్చేసినాం.
అందరైతే మునాలు వెళ్ళినారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎంత అయింది టైము? 1:40 అయింది కాబట్టి ఇంటికి వెళ్తున్నాం అన్నం తినడానికి. సరేనా? మాకు దగ్గరే కాబట్టి అన్నం తెచ్చుకోలేదు ఫ్రెండ్స్. బాయ్. మరి బాయ్ అని చెప్పను, చెప్తా. మా బరదుడికైతే కొంచెం చొప్ప తీసుకొని వెళ్తున్నా, దగ్గరే కాబట్టి. సరేనా ఫ్రెండ్స్? కొంచెం చొప్ప తీసుకున్నా. బాగా ఎండ కొడుతుంది. గవ్వ అన్నం తినేసి 2 గంటలకు మళ్ళీ పొలానికి రావాలి కాబట్టి మళ్ళీ మనము నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. ఈ వీడియో అంత దాకా చూస్తూనే ఉండండి. నేను మీ parwathi. సరేనా ఫ్రెండ్స్? బాయ్.